అంటే ప్రపంచంలో ఎక్కడైనా తీసుకోండి, ఏ సిటీ అయినా ఎక్కడైతే వాటర్ ఉండిందో అక్కడైనా. ఈరోజు చెన్నై తీసుకుంటే చెన్నై ఎక్కడైంది? ఆ సముద్రం పక్కనైంది. కలకత్తా ఎక్కడైంది? అక్కడైంది. ఇక్కడ సీ పక్కనే. ఈరోజు కొచ్చిన్ తీసుకోండి, అక్కడైంది. అంతెందుకు సింగపూర్ తీసుకోండి, సింగపూర్ ఎక్కడైంది? నది పక్కనే. సింగపూర్ ఒక ఫిష్ ఫిషర్మెన్ విలేజ్, అరవై ఏడు సంవత్సరాల క్రితం ఒక ఫిషర్మెన్ విలేజ్. కాబట్టి వాటరు ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా చాలా క్లియర్గా, శ్రీకృష్ణ కమిటీ కూడా రిపోర్ట్లో చూడండి, ఒక పేజీలో ఇండెక్స్ ఇచ్చారు. శ్రీకృష్ణ కమిటీ ఒక పేజీలో ఇండెక్స్ ఇచ్చింది. ఆ ఇండెక్స్లో వాటరు, రైల్వే, నేషనల్ రోడ్డు మార్గము ఇవన్నీ తీసుకుంటే హై ప్రయారిటీ ఇండెక్స్ ఇక్కడికే ఇచ్చారు. పై పైన ఏదో మైండ్ నెగటివ్ పెట్టుకొని నెగటివ్ మైండ్తో మాట్లాడటం కాదండి, తరోగా స్టడీ చేయండి, పిన్ పాయింట్గా మాట్లాడండి. ఏదైనా ఉంటే ఖచ్చితంగా మేము స్వీకరిస్తాం, దాన్ని చేస్తాం. అంతేగాని ఏదంటే అది మాట్లాడి ప్రజల్ని మాత్రం అడ్డదారులు పట్టించొద్దు.
రెండవ దశ ల్యాండ్ పూలింగ్ అడ్డంకి కల్పించేందుకు ఈ ప్రయత్నం ఏమన్నా అంటారు?
ఖచ్చితంగానండి. ఏదైతే ఈరోజు smart industries, smart international sports city, అదేవిధంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతే ముందుకు పోతుందో దాన్ని ఏ విధంగా ఆపాలని ఈ మధ్య రకరకాలుగా ప్రయత్నాలు చేశారు. అయితే ఆ ప్రయత్నాలన్నీ విఫలమైన వీళ్ళు ముందుకెళ్ళిపోతున్న ఉద్దేశంతో ఈ మాట మాట ఎందుకంటే నిన్నే స్టార్ట్ చేసాం, ఇవాళ స్టేట్మెంట్ అంటే ఇంక అంతకంటే ఏం కావాలి చెప్పండి. ఏదేమైనా ప్రజలన్నీ గమనిస్తున్నారు, వాళ్ళకి చెప్తారు. అసలు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలియదు. మాట చెప్పిన ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రభుత్వం పూర్తి చేస్తుంది.
చట్టబద్ధ.